మా ఫెవికాల్ మీరే కదా. బాగున్నారా?
బ్రదర్స్ లో పెద్ద ఆయన.
రండి రండి. నడండి, నడండి. బాగున్నారా?
కొంచెం సైడ్ ఉండండి మీరు. నడవాలి సార్ ప్లీజ్. వీళ్ళిద్దరు పెద్దన్న గారి పిల్లలండి వీళ్ళిద్దరు.
ఓ,
ఇంకొక ఆయన గుంటూరులో ఉన్నారు.
ఇంకొక ఆయన గుంటూరులో షాప్ అండి. ఇదిగో ఈయనను ఈయన రెండో అన్న గారి పిల్లలు.
నమస్కారం అండి.
అదే పవనం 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 పవనం.
నాన్న అటు వచ్చారమ్మా, అటు వచ్చారు.
ప్రవీణ్ ఇక్కడే కూర్చున్నాడు, అడుగు.
పవన్ పిలిస్తే వెళ్ళాడమ్మా అటు.
ఇక్కడే ఉన్నాము, ఇక్కడే మా ఇక్కడే ఉన్నాం.
అందరూ బాగా కంగారు పడుతున్నారు మీరు. ఎలా ఉన్నారు?
మా పెద్దన్న గారు వాళ్ళ గారు.
నేను మెన్షన్ చేయడం జరిగింది.
ఎక్కడిది?
వక్ఫ్ బోర్డు సైట్స్ ఉన్నాయి కదా, 3 కిలోమీటర్ సరౌండింగ్లో. అంటే ఎక్కువ దూరం అయితే మేము ఈద్గాకి వెళ్ళడానికి ఇబ్బంది అయింది.
ఐడియా.
3 కిలోమీటర్ సరౌండింగ్లో నాకు ఈద్గా స్థలం
ఇదొక్కటే మీ షాప్లో ఇక్కడెక్కడ మెయిన్
స్థలం కావాలి.
ఎంత కావాల్సి వస్తుంది?
3 ఏకర్స్ అయితే సరిపోతుంది. రానున్న జనరేషన్ బట్టి ఇప్పుడు మాకున్నది.
ఐడెంటిఫై చేసి ఉంటారు కదా.
యాక్చువల్గా నేను సెక్రటరీగా ఉన్నప్పుడు 2 సార్లు అర్జీ ఇచ్చాను. నాకు.